కొన్ని కలలు, ఒక స్వప్నం. స్కూటరు మీద దక్షిణ దేశ యాత్ర. రచన దాసరి అమరేంద్ర. ఏడో భాగం. పెద్దయ్యాక కలిసిన బాలమిత్రులు. జనవరి 2న నాది ఒకే ఒక్క కార్యక్రమం. 150-160 కిలోమీటర్ల దూరాన ఉన్న పాండిచ్చేరి చేరుకోవడం, అక్కడ ఉన్న ఫేస్బుక్ మిత్రుడు చెరుకూరి రామకృష్ణతో వీలైనంత ఎక్కువ సమయం గడపడం. పాపం నిజానికి ఆయన ముందటి రోజున విజయవాడలో ఉన్నా నేను వస్తున్నానని తన కార్యక్రమం మార్చుకుని రాత్రిపూట బస్సు పట్టుకుని ఉదయం 10-11 కల్లా పాండిచ్చేరి చేరుకుంటానన్నారు. అదే సమయానికి అక్కడికి చేరాలి అన్నది నా లక్ష్యం. పాండిచ్చేరి అంటే సముద్రం ఒడ్డునే ప్రయాణం. 60 కిలోమీటర్లలో మహాబలిపురం, ఇంకో 100 కిలోమీటర్లు వెళితే పాండిచ్చేరి. మహా అయితే 4 గంటల ప్రయాణం. ఉదయం 6 దాటకముందే ప్రయాణం మొదలెట్టాను. దిక్కుల మీద మంచి అవగాహనే ఉన్నా గజిబిజిగా అల్లుకుపోయిన చెన్నై రోడ్లు పగటిపూటే నన్ను కాస్తంత ఇబ్బంది పెడతాయి. అనుమానం వచ్చినప్పుడల్లా దారి అడుగుతూ వెళ్లడం, పెద్దగా తడబడకుండానే గమ్యం చేరుకోవడం నాకు అలవాటే. ఆనాటి ఉదయపు మసక చీకటిలో దారులు పట్టుకోవడం అంత సులభంగా సాగలేదు. గెస్ట్ హౌస్ నుంచి బయటపడి అశోక స్తంభం సెంటర్కు రాగానే నా వాకబులు మొదలెట్టాను. అంత పొద్దున్నే రోడ్డు మీద మనుషులు లేరు. ఉన్న ఒకరిద్దరూ ఏవో సమాధానాలు తమిళంలో చెప్పారు, అర్థం కాలేదు. అడయారు వెళ్లే బస్సు కనిపించింది. మహాబలిపురం అడయారు మీదుగా వెళ్ళినట్టు గుర్తొచ్చింది. ఆ బస్సును అనుసరించాను. కాస్త కష్టమే అయినా ఆ అనుసరణ నన్ను అడయారు చేర్చేసింది. హమ్మయ్య అనుకుని మహాబలిపురం దారి పట్టుకున్నాను. అడయారు దాటాక తిరువాన్మియూర్, వీజేపీ బీచ్ల మీదుగా మహాబలిపురం అన్న సంగతి గుర్తొచ్చింది. అయినా ఎంత జాగ్రత్తగా ఉన్నాననుకున్నా తిరువాన్మియూరు దగ్గర పొరపాటు జరిగిపోయింది. ఎవరినో దారి అడగగా ఓ చక్కని దిశగా వేలు చూపించారు. అందులో ఓ 10 కిలోమీటర్లు వెళ్ళాక నేను వెళదామనుకున్న దారి ఇది కాదనిపించింది. కుడివైపున కనిపించిన సత్యభామ యూనివర్సిటీ వాళ్ల బృహత్ ప్రవేశద్వారం దారి తప్పానని నిర్ధారించింది. నే పట్టుకున్నది రాజీవ్ గాంధీ ఎక్స్ప్రెస్వే. సముద్రపు దారికి సమాంతరంగా ఓ 4 కిలోమీటర్లు లోపలగా మహాబలిపురం వరకు సాగింది ఈ దారి. ఆ ఓల్డ్ మద్రాస్ రోడ్డు కన్నా ఇది అధునాతనమూ వేగవంతమూ అన్నమాట నిజమే కాని ఇదివరకటి దారిలో వెళ్లడం ద్వారా నా పాత జ్ఞాపకాలకు కొత్త ఊపిరి అందిద్దామన్న ఆలోచన విఫలమైంది. అదో చిరువిషాదం. నా దగ్గర స్మార్ట్ ఫోన్లు, అందులో జీపీఎస్లు, గూగుల్ మ్యాప్లు ఉండి ఉంటే ఈ సమస్య వచ్చేదే కాదు. నాకు ఆ ప్రావీణ్యం లేదు.
ఓ గంట ప్రయాణం సాగాక మహాబలిపురం పరిసరాల్లో స్కూటర్ కొత్త శబ్దాలు చేయడం వినిపించింది. గుండె గుభేలుమంది. ఇలాంటి దూరయాత్రలకు వెళ్లేవాళ్లు సంతరించుకునే కనీస సాంకేతిక పరిజ్ఞానం కూడా నాకు లేదు. అది ఏ శబ్దమో ఎక్కడ్నుంచి వస్తోందో పసిగట్టే ప్రయత్నం చేశాను కానీ ఫలితం లేకపోయింది. పోనీ మెకానిక్కు చూపిద్దామా అంటే అది మరీ మరీ ఉదయమయ్యే. యాక్టివా తనను నిన్న విస్మరించిన సంగతికి ప్రతిగా తన ఉనికిని ఈ శబ్దాల ద్వారా ప్రకటించుకుంటోందా అనిపించింది. ఏమో, అయినా అవ్వవచ్చు. యంత్రమైనంత మాత్రాన తనకు ఆలోచన ఉండదనుకోవడం పొరపాటు అన్నది నా అనుభవంలోకి పదే పదే వచ్చిన విషయం. ఎలానూ మహాబలిపురం దరిదాపుల్లోకి చేరాం. మెకానిక్ దొరికే అవకాశం ఉంటుంది. ఆ షాపులు తెరిచేదాకా ఊళ్ళో గడుపుదాం అన్న ఆలోచనతో బండిని అటు నడిపించాను. అలా యథాలాపంగా పెట్టిన ఆ అడుగు ఓ 2 గంటల శిల్పశోభాయాత్రగా పరిణమించింది. ఆగడం ఆగడమే అర్జునుడి తపస్సు ఉన్న బృహత్ కుడ్య శిల్పం దగ్గర ఆగాను. దానిని ఎన్నిసార్లు చూసినా తనివి తీరదు. పూర్తిగా చూశామన్న తృప్తి కలగదు. అలాగే గంగావతరణం, పంచపాండవుల రథాలు, కృష్ణుని వెన్నముద్ద, సముద్రతీరపు గుడి, కొండమీది మంటపం, లైట్ హౌస్, కాస్తంత పక్కన మహాబలిపురం బీచ్, శిల్పాల్లో బౌద్ధ వాస్తురీతి ఛాయలు, ఆ 7వ శతాబ్దపు పల్లవ శిల్పులను మరోసారి మరోసారి శ్లాఘించకుండా ఉండలేకపోయాను. శిలలు శిల్పాలతో పాటు సహయాత్రికులు కూడా నా అభిమాన విషయాలు గదా. పాండవుల రథాల దగ్గర ఎక్కడో దూరాన కొండలలో ఉండే తేని అన్న చిన్న పట్టణం నుంచి వచ్చిన ఓ కుటుంబం, బిఏ ఆనర్స్ రెండో ఏడాది చదువుతున్న వాళ్ల పాప, హోసూరు నుంచి వచ్చిన తెలుగు చక్కగా మాట్లాడే మరో కుటుంబం, షోర్ టెంపుల్ దగ్గర ఓ అచ్చమైన తెలుగు పడుచు జంట, పలకరిస్తే ముందు బింకంగా ఉన్నా క్షణాల్లో అది కరిగిపోయి కెరటాల్లా కబుర్లు సాగడం. 2 గంటలు తెలియకుండా గడిచిపోయాయి. ఈలోగా అల్పాహారమూ ముగిసింది. ఊరు వదిలి పొలిమేరల్లోకి చేరగానే మెకానిక్ దొరికాడు. ఒకే ఒక్క నిమిషంలో యాక్టివా శబ్దపు రహస్యం కనిపెట్టేశాడు. హెడ్లైట్కు ఉన్న గ్లాస్కు మెటల్ ఫ్రేముకు మధ్య చిన్న ఖాళీ ఏర్పడడంతో ఆ రాపిడి పుట్టిస్తోన్న శబ్దమది. గబగబా లైట్ విప్పి తిరిగి బిగించి బండిని శబ్దరహితంగా చేశాడు. అంతా కలిసి 10 నిమిషాలు కూడా పట్టలేదు. ఏముందండి ఇందులో తీసుకోవడానికి అంటూ ఎంతో బలవంతానిగాని రిపేర్ ఛార్జీలు పుచ్చుకోలేదు. రిపేర్ సంగతి తర్వాత, దాని ద్వారా కలిగిన మనశ్శాంతో దానికి వెలగట్టలేం గదా. మహాబలిపురం దాటాక రాజీవ్ గాంధీ రహదారి, సముద్రాన్ని ఆనుకుని ఉన్న ఈస్ట్ కోస్ట్ రోడ్ ఉరఫ్ ఓల్డ్ మద్రాసు రోడ్డు కలిసిపోయాయి. దారి పొడవునా పెద్ద పెద్ద జలదృశ్యాలు. సముద్రపు బ్యాక్వాటర్సా అయి ఉండవచ్చు.
నీళ్లు కనబడగానే మనసు పరవశించడమూ, ఓ నిమిషం ఆగి ఆ అందాన్ని మనసులోకి ఇంకించుకోవడమూ, కెమెరాకు పనిచెప్పడమూ సహజంగా జరిగే విషయాలే కదా. హఠాత్తుగా ఎడమవైపున కల్పాక్కం అణువిద్యుత్ కేంద్రంకు దారి చూపించే బోర్డు. ఓ జీవితకాలం అందులో పనిచేసిన కాకినాడ క్లాస్మేట్ అనిప్పిండి కామేశ్వరరావు గుర్తొచ్చాడు. ఓ జలాశయం దగ్గర బోట్లు, లైఫ్ జాకెట్లు వగైరా హడావిడితో ఉన్న టూరిజం వారి విహార కేంద్రం ఒకటి కనిపించింది. నా గంటకోసారి విరామం అన్న నియమాన్ని ఓ 10 నిమిషాలు ముందుకు జరిపి ఆ లేత పచ్చని జలరాశి దగ్గర ఓ 10 నిమిషాలు వాళ్ల క్యాంటీన్లో చక్కటి కాఫీ. జనవరి నెలే అయినా ఎండ ప్రతాపం ఏం తక్కువగా లేదు. అప్పటికే 11 దాటేసింది. చిరుచెమటలు, ఆ చిత్తడి కలిగించే అసౌకర్యం, హఠాత్తుగా వీచే గాలి కలిగించే తాత్కాలిక ఆహ్లాదం. వాసవ సముద్రం, ఒడయూరు అన్న ఆసక్తికరమైన పేర్లు ఉన్న గ్రామాలు. అలా సాగి సాగి పాండిచ్చేరి పొలిమేరల్లో. మీకు బీచ్ రోడ్డు మీద ఉన్న గాంధీ బొమ్మ తెలుసు కదా, అక్కడికి రండి, నేను వచ్చి కలుస్తాను. అక్కడి నుంచి మా ఇల్లు మరో 2 కిలోమీటర్లు. అడ్రస్ చెప్పొచ్చు గానీ మీరు దాన్ని వెదికి పట్టుకోవడం అనవసరపు శ్రమ అన్నారు రామకృష్ణ ఫోన్లో. గాంధీబొమ్మ, బీచ్ రోడ్డు నాకు పరిచయమే. 2-3 సార్లు పాండిచ్చేరి వెళ్ళి ఉన్నాను. అంచేత అతని ప్రతిపాదనకు సంతోషంగా ఒప్పుకున్నాను. 12:30 కల్లా గాంధీబొమ్మ దగ్గర కలిశాం. మీరు ఫేస్బుక్ ఫ్రెండ్స్ అంటున్నారు గానీ నాకు మీరు 10 ఏళ్లుగా తెలుసు. మీ షేఫాలిక కథల పుస్తకం చదివి అప్పట్లో మీతో ఫోన్లో మాట్లాడాను కూడా. రామకృష్ణ మా స్నేహాన్ని ఓ దశాబ్దం వెనక్కి తీసుకువెళ్లాడు. అతను, ఆమె అనురాధ, పెద్దపాప హరిచందన, చిన్నపాప హరికీర్తన. విజయవాడకు చెందిన కుటుంబం. వ్యాపార వ్యాపకాల రీత్యా గత 8 సంవత్సరాలుగా పాండిచ్చేరిలో ఉంటున్నారు. రామకృష్ణ వాళ్ల నాన్నగారు వన్ టౌన్ తేలప్రోలు రాజావారి హైస్కూల్లో డ్రిల్ టీచర్గా పనిచేసి రిటైర్ అయ్యారట. మళ్ళా ఈ రామకృష్ణ, మా అమెరికా స్నేహితుడు నాసీ అని పిలవడే రచయిత నారాయణస్వామి గారు హైస్కూల్ క్లాస్మేట్లు. రామకృష్ణ సాహిత్యాభిలాషి, చాలా పుస్తకాలు చదివిన మనిషి. అనురాధ గారు MBA వరకు చదువుకున్న చురుకైన లోతు ఉన్న మనిషి. పెద్దపాప 10వ క్లాసు, చిన్నపాప 6. క్షణాల్లో ఆ నలుగురు పాత స్నేహితుల్లాగా నాకు దగ్గరైపోయారు. స్థూల దృష్టికి ఇది గొప్ప ఆశ్చర్యం కలిగించే విషయమే అయినా ఇలాంటి అనుభవాలు నాకు ఎన్నెన్నో ఉండడం వల్ల మామూలుగానే అనిపించింది. అయినా చందన, కీర్తన కూడా కాసేపట్లో మాలిమి అయిపోయి వాళ్ల వాళ్ల చదువు గురించి, స్నేహితుల గురించి, స్కూళ్ల గురించి, పాఠ్యేతర కార్యక్రమాల గురించి, తమ తమ చిరు ఆందోళనల గురించి చిరపరిచితుల్లా పోటీలు పడి చెప్పేయడం అపురూపమైన అనుభూతిని మిగిల్చింది.
నాకు అర్థమైనంతవరకు వాళ్లది అర్థవంతంగా బ్రతకడంలోని విలక్షణతను, ఆహ్వానీయతను గుర్తించి అలా బ్రతకాలని ప్రయత్నిస్తోన్న కుటుంబం. మామూలు మధ్యతరగతిలో జీర్ణించుకునిపోయి ఉండే మిథ్యా విలువలు, మిథ్యా గౌరవాలు, మిథ్యా జీవనసరళి ఆ నలుగురిలో కనిపించలేదు. చందన ఆలోచనలు దాదాపు పెద్ద వయసు వాళ్ల ఆలోచనలంత పరిపక్వంగా ఉన్నాయి. కీర్తన ఇంకా చిన్నపిల్లి అయినా స్వతంత్ర స్వభావం, తన విషయాలలో తానే బాధ్యత వహించే లక్షణం కనిపించి అబ్బురపరిచింది. అన్నట్టు పిల్లలిద్దరూ స్విమ్మింగ్ ఛాంపియన్లు. అను కూడా అందులో ప్రవీణురాలు. దాంతోపాటు ఆ నలుగురు అసలైన పుస్తకాలు చదివే అలవాటు ఉన్నవాళ్లు. అయినా ఇద్దరు టీనేజర్ల తల్లిదండ్రులకుండవలసిన ఆరోగ్యకరమైన చిరు ఆందోళనలు ఆ దంపతులకున్నాయి. వాళ్ల వాళ్ల ఆలోచనల్లో కూడా చిన్న చిన్న తేడాలున్నాయి. అవి ఏ కుటుంబంలో అయినా సహజం. ఒక మాట చెప్పండి అమరేంద్ర గారు, చందన ఇప్పుడు 10వ క్లాసు. తనకు స్విమ్మింగే కాకుండా ఇతర ఆసక్తులు ఉన్నాయి. చదువులోనూ బాగా ముందుంటుంది. ఈ నాజూకు స్థితిలో వేసవి సెలవుల్లో తనను కోచింగ్ క్లాసులో పెట్టడమా, చదువుకు సంబంధించిన ఇతర సమ్మర్ క్లాసులకు తన ఇష్టం ప్రకారం పంపడమా? అనురాధ ప్రశ్న. కాసేపు ఆలోచించి, నేనైతే చందనను ఇతర సమ్మర్ క్లాసులకే పంపుతాను. ఫస్ట్ ర్యాంకు గురించి, ఐఐటి సీటు గురించి శృతిమించిన శ్రమ పడనీయను. సహజసిద్ధంగా ఆ ఫలితాలు వస్తే మంచిదే. కాని ఇలా సమ్మర్ క్యాంపు వైపు మొగ్గు చూపించడం అన్నది ఓ శాశ్వత ప్రయోజనానికి ప్రాతిపదిక, పునాది అవుతుందని నా నమ్మకం అన్నాను. ఆవిడకు ఆ సమాధానం పూర్తి సంతృప్తినివ్వదని, కొత్త ప్రశ్నలకు సందేహాలకు పుట్టిల్లు అవుతుందని తెలుసు. ఆరోవిల్ వెళ్దాం అన్నాడు రామకృష్ణ. నేను వచ్చింది అవి ఇవి చూడడానికి కాదు, మీతో సమయం గడపడానికి. అరోవిల్ వెళ్ళి 2-3 గంటలు గడిపే కన్నా ఆ సమయం మీ నలుగురితో గడపడమే నాకు ఇష్టమైన పని సున్నితంగా స్పష్టపరిచాను. అయినా సాయంత్రం 6 అయ్యేసరికి కనీసం మా ఫ్రెంచ్ టౌను, అరవిందుని ఆశ్రమం, ఇంకా కొత్త సంవత్సర సంబరాల రంగులీనుతున్న వీధులు, చర్చిలు చూసొద్దాం పదండి అని లేవదీశాడు రామకృష్ణ. నాకు ఫ్రెంచి పేర్లు సంతరించుకున్న ఆయా వీధుల్ని మరోసారి చూడాలనిపించింది. బీచ్ రోడ్లో గాంధీబొమ్మ దగ్గర నిలబడి సంధ్యాకాశం చూశాం. ఫ్రెంచ్ టౌన్లో ఇప్పటికీ చెదరని ఫ్రెంచి బాణీ ఇళ్లు చూశాం. ఏదో ఒక మసీదు, అరవిందాశ్రమం ప్రాంగణంలో అమ్మ నిలబడి సందర్శకులను అలరించిన బాల్కనీ, రూ ఫ్రాంకోయిస్ మార్టిన్ లాంటి పేర్లు ఉన్న వీధులు. అనుకోకుండా అరవింద ఆశ్రమంలోకి వెళ్లే అవకాశం దొరకగా అక్కడో అరగంట, ఓ రెండు ముఖ్యమైన చర్చిల లోపల ఓ 10 నిమిషాలు స్వర్ణోత్సవం జరుపుకుంటూ సరిహద్దుల్ని ఛేదిస్తాం, నూతన ఎల్లలు ఆవిష్కరిస్తాం అన్న రంగుల వెలుగుల దీపతోరణాలున్న సుప్రసిద్ధ జిప్మెర్ వైద్య కళాశాల ముఖద్వారం దగ్గర ఓ 10 నిమిషాలు.
అటు స్థానిక తమిళ పేటలలోనూ 2 అడుగులు. తిరిగి ఇంటికి చేరేసరికి 3 గంటలు గడిచిపోయాయి. భోజనాలు ముగిసేసరికి రాత్రి 10 దాటినా అప్పుడూ నాకోసం ఒక ఆశ్చర్యం ఎదురుచూస్తూ కనిపించింది. భోజనానంతర సమావేశం కోసం రామకృష్ణ వాళ్ల భవనంలో మొదటి అంతస్తులో ఉండే ఆ ఇంటి యజమాని, ఆయన భార్య వచ్చారు. మా జ్ఞానసంపన్నుడైన స్నేహితుడొకరొచ్చారు, వచ్చి మాట్లాడండి అని అతిశయోక్తించి ఉంటారు అనురామకృష్ణలు. కబుర్లు అతి సులభంగా సాగాయి. ఆయన కొంచెం మితభాషి అయినా ఆవిడ మంచి మాటకారి, అయినా బోళా మనిషి. ఇంగ్లీషు అంతగా రాకపోయినా ధారాళంగా సంభాషణ సాగించారావిడ. చందనతో సహా ఆరుగురం. 11 దాకా సంభాషణలు. చదువుకోలేదన్న చిరు దిగులు ఆవిడలో ఉంది. పిల్లలు పెద్దాళ్లైపోయారు గదా, అన్నామలై యూనివర్సిటీలో డిగ్రీ చేయండి. నేను చేశాను. దూరవిద్య గదా అని ఆ యూనివర్సిటీ వాళ్లు తేలిగ్గా తీసుకోరు. బాధ్యతగా కోర్సు నడుపుతారు. మీకున్న అనుభవానికి, చదివే అలవాటుకి, అభిరుచులకు డిగ్రీ చెయ్యడమన్నది ఎంతో ఎంతో సులభం అని ఆవిడలో ఒక నిప్పురవ్వను ప్రవేశపెట్టి చిరు ఆశాదీపాన్ని వెలిగించే ప్రయత్నాన్ని ఎంతో చిత్తశుద్ధితో చేశాను. రామకృష్ణకు ఇంకా ఎంతో ఎంతో సాహిత్యం గురించి, జీవితం గురించి మాట్లాడాలని ఉంది. కాని అప్పటికే అర్ధరాత్రి అవుతోంది. నేను తెల్లవారుజామునే బయలుదేరాలని అతనికి తెలుసు. పిల్లలు ఎంతో ముచ్చటగా ఉన్నారు. మీరు ఏ రకమైన దిగుళ్లు పెట్టుకోకండి. ఒక్క విషయంలో జాగ్రత్త పడండి. వాళ్ళు ఏ వయసులో మన నియంత్రణ స్థితిని దాటి మార్గదర్శకత్వం కోరే స్థితికి చేరతారో గమనించండి. ఆ స్థితికి వాళ్ళు ఎంత తొందరగా చేరితే అంత మంచిది. ఆ స్థితికి చేరాక వాళ్ళు మన నియంత్రణ అంగీకరించరు. అది గమనించకపోతే కమ్యూనికేషన్ దెబ్బతింటుంది. దూరాలు తెలియకుండానే పెరుగుతాయి. ఆ విషయంలో జాగ్రత్త. నాకు తోచిన మాటలు వీలైనంత మృదువుగా, స్పష్టంగా చెప్పాను. నేను ఈ ప్రయాణం తలపెట్టింది ఓ స్కూటర్ సాహసం చేద్దామని, గొప్ప గొప్ప ఊళ్ళు చూద్దామని, వింతలు విశేషాల మధ్య తడిసి ముద్దవుదామని కాదు. అన్నిటికన్నా ముఖ్యమైంది మనుషుల్ని కలవడం. మీ నలుగురినీ కలిశాక ఇది ఓ 2 గంటలకో ఒక పూటకో పరిమితమైన విషయంలా అనిపించడం లేదు. బహుశా మన ఈ పరిచయం చిరకాల స్నేహంగా పరిణమిస్తుంది. ఆ రకంగా నా ఈ యాత్ర ఇక్కడితోనే ఫలప్రదం అయిందనిపిస్తోంది. ఇక్కడితో ఈ యాత్రను ముగించి తిరిగి వెళ్లాల్సి వచ్చినా నాకు ఏమాత్రం విచారం కలగదు. కొంచెం భావతీవ్రత ఎక్కువైన మాట నిజమే కాని ప్రతిపదమూ మనసులోంచి వచ్చిందే. వాళ్ళిద్దరూ ఆ జనవరి 3 ఉదయం 5:30 గంటల వేళ ఈ వీడ్కోలు మాటలు విని మాటల్లో స్పందించకపోయినా వాళ్ళు అలాంటి భావోద్వేగాలకే గురవుతున్నారని అనిపించింది.